అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ ఆఫర్, వరుసగా ఏడు రోజుల పాటు సెలవులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే వార్త ఇది. ఉద్యోగులకు పదివేల ప్రత్యేక బోనస్తో పాటు వారం రోజుల పాటు ప్రత్యేక సెలవు మంజూరు చేసింది. ఈ నిర్ణయంతో ఉద్యోగులకు భారీ లబ్ధి చేకూరనుంది. ఇక ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళా జరిగిన విషయం తెలిసిందే. మహాశివరాత్రితో ముగిసిన కుంభమేళాకు బందోబస్తు, రక్షణ దళాలు, భద్రతా సిబ్బంది ఇలా అందరూ సమన్వయం చేసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అద్భుతంగా పనిచేశారు. వారి సేవలను ఉత్తరప్రదేశ్లోని ప్రభుత్వం ప్రశంసించింది. మహాకుంభమేళాను విజయవంతం చేసిన పోలీస్ శాఖకు ప్రభుత్వం బంపర్ ఆఫర్లు ప్రకటించింది. అభినందనలతో పాటు రెండు బంపర్ ఆఫర్లు కూడా ఇచ్చింది. పోలీస్ సిబ్బందికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పదివేల రూపాయలు ప్రత్యేక బోనస్గా ఇస్తూ ప్రకటన చేసింది. అంతేకాకుండా పోలీస్ సిబ్బందికి మహాకుంభ సేవ మెడల్ ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ విషయాలను ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. మహాకుంభమేళాలో దాదాపు డెబ్బై ఐదు వేల మంది పోలీసులు విధులు నిర్వహించారు. వారికి పదివేల చొప్పున ప్రత్యేక బోనస్ ప్రకటించారు. ఇక దశల వారీగా వారం రోజుల ప్రత్యేక సెలవులు ఇస్తూ సీఎం ఆదేశించారు. పోలీస్ సిబ్బంది సమన్వయం చేసుకుని డెబ్బై ఐదు వేల మంది వారం పాటు సెలవు తీసుకోవాలని సీఎం ఆదిత్యనాథ్ సూచించారు. అందరూ ఒకేసారి కాకుండా దశల వారీగా సెలవు తీసుకోవాలని చెప్పారు. ఈ రెండు ఆఫర్లతో పోలీసు ఉద్యోగులు సంబరాల్లో మునిగిపోయారు. ఇక ప్రయాగ్రాజ్లో నలభై ఐదు రోజుల పాటు సాగిన మహాకుంభమేళాలో అరవై కోట్ల మందికి పైగా ప్రజలు పుణ్యస్నానాలు ఆచరించినట్లు సమాచారం. ఇక ఈ కుంభమేళాకు యూపీ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసింది. దీనికి ప్రతిగా యూపీతో పాటు దేశానికి భారీగా ఆదాయం లభించిందని యూపీ ప్రభుత్వం చెబుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.